అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించి విలువైనటువంటి సమాచారాన్ని సమగ్రంగా అందించే ప్రయత్నం మన ఛానల్ ద్వారా చేస్తున్నాం. అందులో భాగంగానే జేఈఈ 2025 రాసినటువంటి స్టూడెంట్స్కి పర్సంటైల్ రీత్యా కాసింత తక్కువగా కనిపిస్తుంటే ఆందోళనతో ఉన్నటువంటి స్టూడెంట్స్కి, పేరెంట్స్కి ఉపశమనం కల్పించేటువంటి ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఐఐటీలని ఆశిస్తూ ఉంటారు. ఆ తర్వాత కనీసం ఎన్ఐటీలోనైనా తమకు సీటు కన్ఫర్మ్ కావాలని భావిస్తారు. ఐఐటీలకు ఆశించకపోయినప్పటికీ కనీసం ఎన్ఐటి కన్ఫర్మ్ అయితే ఆ తర్వాత ఐఐటి మీద గురిపెట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ మంది ఉంటారు. కానీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి జనవరి సెషన్లో చాలామందికి ఆశించినంత పర్సంటేజ్ దక్కకపోతే అటు పేరెంట్స్లోను ఇటు స్టూడెంట్స్లోనూ ఒక రకమైన ఆందోళన కనిపిస్తూ ఉంటుంది. కనీసంగా 97 పర్సెంటైల్ అయినా తెచ్చుకుని ఉండకపోతే సీటు గ్యారంటీ కాదు అనేటువంటి అంచనా ప్రస్తుతం వినిపిస్తుంది. ఎన్ఐటీలు కాకుంటే ట్రిపుల్ ఐటీలైనా కనీసం 96 పర్సెంటైల్ అబవ్ ఉంటేనే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి జనవరి సెషన్లో సీటు కన్ఫర్మ్ అయినట్టుగా అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. ఇక మరి దానికన్నా తక్కువ వచ్చినటువంటి స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? కనీసం 90 పర్సెంటేజ్ సాధించినటువంటి స్టూడెంట్స్కి ఉన్నటువంటి ఆల్టర్నేట్స్ ఏంటి? ఇదే ఈరోజు మన వీడియోలో టాపిక్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకులాంటి అనేక మంది స్టూడెంట్స్కి రీచ్ కావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. చాలామంది ఐఐటీలు, ఎన్ఐటీలు, తర్వాత ట్రిపుల్ ఐటీలు దీని గురించే సమాచారం తెలుసుకుంటూ ఉంటారు. కానీ వాటితో పాటుగా GFTIs, government funded technical institutes చాలా ఉన్నాయి దేశంలో. 2024 జోసా కౌన్సిలింగ్లో 43 GFTIs participate చేశాయి. వాటి సంఖ్య ఏటాటా మారుతూ ఉంటుంది. వాటి ద్వారా దాదాపుగా 6,000 వరకు సీట్లు భర్తీ అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. జోసా కౌన్సిలింగ్లో అంటే జేఈఈ మెయిన్స్ రాసి 6,000 సీట్లు gfti ద్వారా భర్తీ చేస్తూ ఉంటారు. ఈసారి కొంచెం పెరగొచ్చని కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఎన్ని పెరిగినా ఎన్ని పెరగకపోయినా ప్రస్తుతం ఉన్నటువంటి లెక్క చూసినా 6,000 సీట్లు. అందులో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సులే సుమారుగా 2,000 వరకు సీట్లు ఉన్నాయి. ఇంకా అనేక రకాల విభిన్నమైనటువంటి కోర్సెస్ కూడా జిఎఫ్టిఐస్లో అందుబాటులో ఉన్నాయి. అసలు GFTIs అంటే ఏంటి? gfti అంటే గవర్నమెంట్ కొంత ఫండ్ ఇచ్చి నడుపుతున్నటువంటి విద్యా సంస్థలు, టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్. అంటే దాదాపుగా మన ఎయిడెడ్ విద్యా సంస్థల మాదిరిగా అనుకోవచ్చు.
గవర్నమెంట్ కూడా కాసింత ఫండ్ దానికి అందించడంతో అది గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్గా పిలుస్తుంటారు. జిఎఫ్టిఐస్గా జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. కొన్ని పూర్తిగా గవర్నమెంటే నడుపుతున్నటువంటి సంస్థలు అయినప్పుడు కూడా వాటిని జిఎఫ్టిఐగానే పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అవి టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ కాదు కాబట్టి పూర్తిగా దాంతో వాటిని జిఎఫ్టిఐస్గానే పిలుస్తూ ఉంటారు. సో వాటిలో టాప్ 10 కాలేజెస్ ఏంటి, టాప్ 10 జిఎఫ్టిఐస్ ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో మళ్ళీ టాప్ 5 జిఎఫ్టిఐస్లో మీకు సీట్ వస్తే మీరు దాదాపు 2 టైర్ ఎన్ఐటితో సమానంగా సీటు సాధించినట్టే, టాప్ 5 ట్రిపుల్ ఐటీల కన్నా ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలో మీరు చేరినట్టే. ఎందుకంటే ఆ జిఎఫ్టిఐస్లో ఉన్నటువంటి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్ కానీ, అదే సమయంలో అక్కడ దక్కుతున్నటువంటి ప్లేస్మెంట్స్ కానీ, ఇవన్నీ చూసినప్పటికి కూడా 2 టైర్ ఎన్ఐటీల కన్నా కూడా మెరుగైనటువంటి జిఎఫ్టిఐస్ టాప్ 5లో ఉంటాయి. దాంతోపాటుగా టాప్ 5 ట్రిపుల్ ఐటీల కన్నా కూడా ఉత్తమమైనటువంటి విద్యా సంస్థలుగా నిలుస్తున్నాయి. అలాంటి వాటి గురించి తెలుసుకుందాం. ఈ 10 ఇన్స్టిట్యూట్లో దాదాపు 90 పర్సెంటైల్ అబోవ్ సాధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక బ్రాంచ్లో చేరేదానికోసం అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్నటి జనవరి సెషన్లో తక్కువ పర్సెంటైల్ వచ్చిందని ఏప్రిల్ సెషన్ నాటికి ఎంత పుంజుకుంటారోనని మీరు కలవరపడడం, కంగారు పడడం, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా జిఎఫ్టిఐస్లో కూడా ఒకసారి పరిశీలించండి. తక్కువ ఫీజులతో మంచి కోర్సులు పూర్తి చేసేదానికోసం, భవిష్యత్తులో మంచిగా స్థిరపడే దానికోసం ఉన్నటువంటి అవకాశాలని వినియోగించుకోండి. మీకు అన్ని రకాలుగాను సౌకర్యవంతం అనిపించినప్పుడు వీటిని కూడా పరిశీలించండి. ఇక ఇందులో టాప్ 10 మనం పరిశీలిద్దాం. టాప్ 5 మాత్రం ఖచ్చితంగా ఎన్ఐటీల కన్నా కూడా, 2 టైర్ ఎన్ఐటీల కన్నా, టాప్ 10 ఎన్ఐటీల గురించి మనం చెప్పలేం కానీ ఆ తర్వాత 2 టైర్ ఎన్ఐటీల కన్నా కూడా the best ఇన్స్టిట్యూట్గా మనం కూడా పరిగణించాల్సి ఉంటుంది. ఇక టాప్ 10 ఇన్స్టిట్యూట్స్లో మనం చూద్దాం ఒక్కొక్కటిగా. First International Institute of Information Technology, iiit Naya Raipur. iiit Naya Raipur అన్నది చాలా ఫేమస్ విద్యా సంస్థ ఇప్పట్లో. అది 2013లో ప్రారంభించారు. 2013 నుంచి ఈ iiit naya raipur చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. యావరేజ్ ప్లేస్మెంట్ కూడా చూస్తుంటే, యావరేజ్ ప్యాకేజ్ మనం లెక్క చేస్తుంటే దాదాపుగా 18 లక్షల రూపాయల వరకు కనిపిస్తుంది. ప్లేస్మెంట్స్ కూడా 97% వరకు కూడా ప్లేస్మెంట్స్ దక్కుతున్నాయి. బీటెక్ అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. రాయ్పూర్లోనే ఉంది కాబట్టి, ఛత్తీస్గఢ్ క్యాపిటల్లో ఉంది కాబట్టి చాలామందికి తెలంగాణ వాసులు కూడా దాదాపు సరిహద్దు రాష్ట్రంగా భావించాల్సి ఉంటుంది. సో సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో Naya Raipur IIIT International Institute of Information టెక్నాలజీగా పిలుస్తారు. 2013లో స్టార్ట్ చేశారు, 12 ఏళ్ళు అవుతున్నాయి. సో మంచి ఇన్స్టిట్యూట్గా మనం భావించాలి. జిఎఫ్టిఐలో నెంబర్ 1గా ప్రస్తుతం అది కనిపిస్తుంది. దాదాపుగా అక్కడ మీరు కంప్యూటర్ సైన్స్లో చేరాలనుకుంటే సుమారు 20,000 ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో వచ్చినటువంటి స్టూడెంట్స్కి అక్కడ ఛాన్స్ ఉంటుంది. 20,000 ర్యాంక్ వచ్చినప్పుడు అక్కడ GFTIలో ఛాన్స్ వస్తుంది. చాలా మంచి ప్యాకేజ్ ఉంటుంది, చాలా మంచి ట్రిపుల్ ఐటీగా భావించాలి. అది కూడా gfti లిస్ట్లో ఉంది. ఇక ఆ తర్వాత మనం చూస్తే సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి విద్యా సంస్థ పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్, పెక్ చండీగర్గా పిలుస్తారు. దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి institute PEC Chandigarh, Punjab engineering college అని పిలుస్తుంటారు. 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ కాలేజ్ టాప్ GFTIsలో సెకండ్ ప్లేస్లో మనం చూడొచ్చు. దీనికి యావరేజ్ ప్యాకేజ్ అన్ని బ్రాంచెస్ కలిపి, ఏదో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సులు మాత్రమే అక్కడ అందుబాటులో ఉంటాయి, అన్నీ అక్కడ కోర్ బ్రాంచెస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఏరోనాటికల్ సహా అనేక రకాల ఇంజనీరింగ్ అక్కడ అందుబాటులో ఉన్నాయి. సో అక్కడ యావరేజ్ ప్యాకేజు దాదాపుగా 16 lakhs rupees ఉంది. 16 lakhs average, చాలా మంచి యావరేజ్ ఉన్నట్టుగా. దాదాపుగా 2 టైర్ ఎన్ఐటీల కన్నా the best engineering college అన్నట్టు చండీగర్లో ఉంటుంది. చండీగర్ ఎలాంటి సిటీనో మనకు తెలుసు, చాలా పీస్ఫుల్గా ఉండేటువంటి సిటీ. అటు పంజాబ్కి ఇటు హర్యానాకి క్యాపిటల్గా ఉన్నటువంటి సిటీ. చాలా మంచి వాతావరణం ఉంటుంది, అన్ని రకాలుగాను రవాణా సదుపాయాలు కూడా మెరుగ్గా ఉన్నటువంటి ప్రాంతం. ఇన్స్టిట్యూట్ కూడా చాలా చరిత్ర కలిగినటువంటి సంస్థ, చాలా బాగుంటుంది. సో దాన్ని కూడా పరిశీలించవచ్చు. అక్కడ కంప్యూటర్ సైన్స్ సహా అన్నీ ఉన్నాయి. యావరేజ్న దాదాపుగా 40,000 ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా ఈ పెక్ చండీగర్లో ఖచ్చితంగా సీటు దక్కుతుంది. అంటే దాదాపు 95% వచ్చినటువంటి వాళ్ళు కూడా పరిశీలించవచ్చు. అక్కడ ఒకసారి అక్కడ అవకాశం కోసం యత్నించవచ్చు. 95% వచ్చినటువంటి వాళ్ళకు కూడా పెక్ చండీగర్లో ఛాన్స్ ఉంటుంది. ఇక థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ని మనం చూద్దాం. థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్లో Birla institute of technology bit Mesra. Bit Mesra కూడా ఇది జార్ఖండ్ క్యాపిటల్ రాంచీలో ఉంటుంది. రాంచీలో bit mesra ఉంటుంది. ఇది కూడా చాలా చాలా మంచి ఉన్నతమైనటువంటి సంస్థ. సుమారు 70 ఏళ్ల చరిత్ర ఉంది. 1950sలో స్టార్ట్ చేశారు. NIRF ర్యాంకింగ్స్లో కూడా టాప్ 100లో ఉంటుంది. ప్లేస్మెంట్ కూడా యావరేజ్ ప్లేస్మెంట్ కూడా 15 lakhs ఉంటుంది. ఫీజులు కూడా కాసింత తక్కువే, బిట్స్ వాళ్ళదే. అయితే బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది మెస్రాలో ప్రారంభించారు. ఇది బిట్స్ సంస్థతో పాటుగా దాంతో పాటుగా ఏర్పాటు చేసింది అయితే కాదు, దానికి భిన్నమైనటువంటి మేనేజ్మెంట్, చాలా మంచి సంస్థ. దాదాపు 50,000 ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు కూడా తెలుగు స్టేట్స్ నుంచి ప్రయత్నం చేయొచ్చు. చాలా మంచి బ్రాంచెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. అన్ని బ్రాంచెస్ ఉంటాయి, మెకానికల్, సివిల్, మెటలాజికల్, మైనింగ్, ఇట్లా చాలా రకాల బ్రాంచెస్ అక్కడ అందుబాటులో ఉంటాయి. ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, మేము మంచి సంస్థలో చేరాలి, ఫ్యూచర్ బాగుండాలి అనుకున్నటువంటి వాళ్ళకి ఇది కూడా చాలా మంచి అవకాశం. రాంచీలో ఉంటుంది, జార్ఖండ్ క్యాపిటల్ రాంచీలో ఉంటుంది. సో bit mesra కూడా చాలా మంచి సంస్థ, చాలా స్టూడెంట్కి ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ఆస్కారం ఉన్నటువంటి సంస్థ. చాలా పెద్ద క్యాంపస్ ఉంటుంది, అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి దీన్ని కూడా పరిశీలించవచ్చు. ఇక ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో మనం చూడాల్సినటువంటి ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి సంస్థ international institute of information technology Bhubaneswar.
ఒడిశా క్యాపిటల్లో ఉన్నటువంటి ఈ సంస్థ దీన్ని 2006లో ప్రారంభించారు. నయా రాయ్పూర్ కన్నా ముందే ప్రారంభించారు. చాలా మంచి ఇది. యావరేజ్ ప్లేస్మెంట్ 82% ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ చూస్తే 28 lakhs కనిపిస్తుంది. యావరేజ్ ప్యాకేజ్ 8 lakhs ఉంది భువనేశ్వర్లో. చాలా మంచి సంస్థగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక ఫిఫ్త్ ప్లేస్లో శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీ కాత్రాలో ఉన్నటువంటి ఇది 1999లో ఈ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించారు. చాలా మంచి ఉంటుంది. యావరేజ్ ప్యాకేజ్ ఇక్కడ కూడా 7 లక్షల రూపాయలు ఉంది. Highest package 25 lakhs per annum ఉంది. చాలా మంచి ప్యాకేజ్ అన్నట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత Birla institute of technology Patna with off campus, Mesra వాళ్ళది ఇక్కడ ఆఫ్ క్యాంపస్ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి సంస్థగా చూడాలి. హైయెస్ట్ ప్యాకేజ్ 40 lakhs ఉంటే యావరేజ్ ప్యాకేజ్ ఇక్కడ 10 lakhs ఉంది. దాని తర్వాత university of Hyderabad school of engineering sciences and technology, university of హైదరాబాద్లో అంటే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో ఉంటుంది. చాలా పెద్ద యూనివర్సిటీ, చాలా ఫేమస్ యూనివర్సిటీ. దేశంలోనే సెంట్రల్ యూనివర్సిటీస్లో టాప్ 5లో ఒకటిగా ఉండేటువంటి central university Hyderabad central university. అందులో school of computer science and engineering ఉంది. దాంట్లో కూడా దాదాపుగా 40,000 ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా అక్కడ అవకాశం ఉంటుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఖచ్చితంగా కంప్యూటర్ సైన్స్ పరిశీలించవచ్చు. ఫీజు ఎంత ఉంటుందో తెలుసా? 4 ఏళ్ల కోర్సు కలిపి బీటెక్ మొత్తం కోర్సుకి 1,00,000 రూపాయలతో అయిపోద్ది. ఏడాదికి 20-25 వేల రూపాయలు మించి అక్కడ ఫీజు ఉండదు. అంత తక్కువ లో ఫీజు, చాలా తక్కువ ఫీజుతో మీరు బీటెక్ని కంప్లీట్ చేయడానికి మనకి అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం గచ్చిబౌలిలో ఉన్నటువంటి central university, university of Hyderabad. చాలా మంచి అవకాశం. సింపుల్గా ఇంజనీరింగ్ను పూర్తి చేయొచ్చు. హైదరాబాద్ కాబట్టి అవకాశాలు ఎట్లానే వస్తాయి, మంచి ప్యాకేజెస్ కూడా దక్కడానికి అవకాశం ఉంటుంది. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా తక్కువ కాబట్టి చాలా సేఫ్గా మనం ఇంజనీరింగ్ పూర్తి చేసి హ్యాపీగా మంచి ప్లేస్లో సెటిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఉన్నటువంటి జిఎఫ్ఐటీస్లో మనం చూస్తే school of engineering Tezpur university చాలా మంచి యూనివర్సిటీ. 1994లో దీన్ని స్టార్ట్ చేశారు. బీటెక్ మంచి చాలా బ్రాంచెస్ ఉన్నాయి, వేరియస్ డిసిప్లిన్స్లో ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో కూడా యూనివర్సిటీకి 123rd rank కూడా ఇంజనీరింగ్ కేటగిరీలో దక్కింది. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ కూడా 6 lakhs రూపీస్గా కనిపిస్తుంది. హైయెస్ట్ ప్యాకేజ్ 18 lakhs ఇక్కడ ఉంది. ఇక దీని తర్వాత ఇక మిగిలినటువంటి వాటిల్లో కూడా చాలా ఉన్నాయి. మిజోరాం యూనివర్సిటీ ఉంది, దాంతోపాటుగా north eastern regional institute of science and technology ఈటానగర్లో ఉంది. ఇవన్నీ మారుమూల ప్రాంతాలు అనుకుంటే ఖచ్చితంగా టాప్ 5లో ఉన్నటువంటి ఒకటి నయా రాయ్పూర్లో ఉన్నటువంటి ట్రిపుల్ IT, 2 bit Mesra, 3 పెక్ చండీగఢ్, 4 triple IT Bhubaneswar, 5 Hyderabad central university, వీటితో పాటుగా పాండిచ్చేరి ఇంజనీరింగ్ కాలేజ్, అది కూడా పిఈసి పుదుచ్చేరిలో ఉంటుంది. పాండిచ్చేరి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా మంచి సంస్థ.
మంచి ప్లేస్మెంట్స్ దక్కడానికి అక్కడ కూడా చాలా రకాలుగా ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి కొన్ని జిఎఫ్టిఐస్ని ఎంపిక చేసుకుని అక్కడ కూడా ప్రయత్నం చేయొచ్చు. తక్కువ పర్సంటేజ్ వచ్చిందని 90% మాత్రమే పరిమితమయ్యారని ఎవరు ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా 80 వరకే మాత్రమే వచ్చారని ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, అదే 70% వరకే వచ్చారని ఎస్సీ, ఎస్టీ ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఆందోళన చెందకుండా ఇలాంటి జిఎఫ్టిఐస్లో ట్రై చేస్తే ఖచ్చితంగా ఛాన్సెస్ దక్కడానికి ఆస్కారం ఉంటుంది. చాలా మంచి అవకాశం ఉంటుంది. స్టూడెంట్స్ సులువుగానే తమకు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరడానికి ఆస్కారం కూడా దక్కుతుంది. సో పరిశీలించండి, జిఎఫ్టిఐస్ను కూడా ఆలోచించండి. మంచి జిఎఫ్టిఐస్లో టాప్ 5లో చేరితే మాత్రం చాలా మంచి అవకాశంగా మనం చూడాల్సి ఉంది. వీటితో పాటుగా ఇంకా చాలా జిఎఫ్టిఐస్ ఉన్నాయి. అహ్మదాబాద్లో ఉన్నటువంటి గతిశక్తి, వడోదరలో ఉన్నటువంటి గతిశక్తి యూనివర్సిటీ కానీ, అదేవిధంగా అహ్మదాబాద్లో ఉన్నటువంటి National Institute of Design Technology కానీ, అదేవిధంగా పాట్నాలో ఉన్నటువంటి యూనివర్సిటీ కానీ, ఇట్లా చాలా చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. విభిన్నమైనటువంటి కోర్సెస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ టాప్ 5 జిఎఫ్టిఐస్లో మాత్రం పక్కాగా మీరు ఎటువంటి చింత లేకుండా నేరుగా ఎన్ఐటీల మాదిరిగానే భావిస్తూ అందులో చేరేదానికోసం ప్రయత్నం చేయొచ్చు. ఇది ఈరోజు జిఎఫ్టిఐకి సంబంధించినటువంటి వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.